అవునా కదా మిత్రులారా? ఈరోజు ఎన్నో నేరాలు, ఎన్నో ఘోరాలు నడుస్తే కేసు, ఏసీబీ నుంచి తెలంగాణ భవన్కు ktr నడుచుకుంటూ వస్తే కేసు, ktr మేడిగడ్డ ప్రాజెక్టుకు పోతే కేసు, హరీష్ రావు గారు ఏదో సభలో మాట్లాడితే పంజాగుట్టలో case, telephone tapping case, Revanth Reddy తన సొంత మంత్రుల మీద అత్యంత అధునాతనమైన టూల్స్ ను ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చి వాటితోని తన ఓన్ మంత్రుల మీద ట్యాపింగ్ చేస్తే దాని మీద కేసు లేదు. కానీ ktr చేసిందంట ట్యాపింగ్, కేసీఆర్ చేసిండంట, హరీష్ రావు చేసిండంట, ఇంకెవరో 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 చేసిండని చెప్పేసి ఈ కేసులు. తెలంగాణను ఒక చైనా లాగా తయారు చేయాలని, తెలంగాణలో ఎలక్ట్రిక్ వెహికల్స్ తీసుకురావాలని, తెలంగాణను చైనా కన్నా గొప్పగా తీర్చిదిద్దాలని ktr గారు మొబిలిటీ వ్యాలీ తీసుకొస్తే, ఆ మొబిలిటీ వ్యాలీ తీసుకొచ్చినందుకు ఫార్ములా ఈ అనే కేసు. వీటికి వ్యతిరేకంగా కదా బాలరాజు గారు మనం కొట్లాడాల్సింది. ఎక్కడ పోయిండ్రు వీరు? రామచంద్రరావు దగ్గరికి పోయిండ్రు. ఎవరి రామచంద్రరావు? ఎవరి బీజేపీ? 8 + 8. ఒకవైపు చికెను ఫిష్ కర్రీతో కోట్లాడుకునే మల్లు రవి, ఆయన తెలుసుగా మీ కొల్లాపూర్లో చికెన్ కర్రీ ఫిష్ కర్రీ వీటి కోసం కొట్లాడుకునే కాంగ్రెస్ నాయకులు 8 మంది, బీజేపీ వాళ్ళు 8 మంది. 8 + 8 ఎంత? 0. 16 కాదు, 0. ఈ 8 + 8 16 కావాల్సిన వాళ్ళు 0. ఈ తెలంగాణ ప్రయోజనాలను బొంద పెడుతుంటే వీళ్ళకి కదా నువ్వు వ్యతిరేకంగా పోరాడాల్సింది బాలరాజు గారు. ఎట్లా ఏ మనసుతో పోయినరు మీరు? ఆ కార్యకర్త ఏడుస్తుంటే మనకు కన్నీళ్ళు వస్తున్నాయి. ఎంత ప్రాణమిచ్చి ప్రేమించిండ్రా బాబు వీళ్ళంతా అనిపిస్తుంది అచ్చంపేటలో. అలాంటి వాళ్ళని వదిలేసి అస్త్ర సన్యాసం చేసిపోయిన మిత్రులారా. ఇంతకన్నా చెప్పేదేం లేదు మిత్రులారా. మీకు మళ్ళీ చెప్తున్నా, ముందు శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి పోవాలంటే ముందు ఉమామహేశ్వర స్వామి దగ్గరికి చంద్రసాగర్ చెరువు మీద నుంచి పోవాలి, అవునా కాదా? అలాగే ఎమ్మెల్యే గెలవాలంటే ముందు మనం చేయాల్సింది ఏం పని? స్థానిక సంస్థలల్లో గెలవాలి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా ఇంతమంది అగ్రనాయకులు ఈరోజు వేదిక మీద మిమ్మల్ని కడుపులో పెట్టి కాపాడుకుంటారు మిత్రులారా. మీరు ఎప్పటికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. మీరు తప్పు చేయనంత వరకు ఏ ఎస్ఐ అయినా, ఏసీ అయినా, ఏ డిఎస్పీ అయినా ఎవరైనా కూడా మీరు భయపడాల్సిన అవసరం లేదు. అవసరం అనుకుంటే మేమందరం కూడా మీతో పాటు కల్వకుర్తి జైళ్ళకు వస్తాం. శ్రీకాంతచారి, వేణుగోపాల్ రెడ్డి, ఇశాంత్ రెడ్డి, భోజ్యా నాయక్, సాయి కుమార్ వీళ్ళందరి త్యాగం కంటే గొప్పదా మన జీవితం? అవునా కాదా? వాళ్ళు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు చూడకుండా పోయారు, గురుకులాల ప్రాజెక్టులు చూడకుండా పోయారు, మిషన్ భగీరథ నీళ్లు తాగకుండా పోయారు. ఒక్కసారి ఆలోచించండి. కాళేశ్వరం ప్రాజెక్టు నీళ్లలో మొలిచి ఆ నీళ్లు వచ్చిన చేలలో మొలిచిన విత్తనాలను తినలేకుండా, తినే అదృష్టం లేకుండా పోయారు. సిరిపురం యాదయ్య చచ్చిపోతే కూడా నీ పేరేం పేరు బిడ్డ అంటే తెలంగాణ అన్నాడు. మీ నాయన ఏం చేస్తాడంటే తెలంగాణ, మీ అమ్మ పేరేం పేరంటే తెలంగాణ అని చెప్పి అపోలో హాస్పిటల్లో ఏడుస్తూ చనిపోయాడు. జై తెలంగాణ అని చనిపోయాడు. నేను చూసిన ప్రత్యక్ష సాక్షిగా. వాళ్ళందరి త్యాగాల కంటే గొప్పదా మన జీవితం? ఎంత స్వార్థం, ఇంత స్వార్థం ఉండొచ్చా నాయకుడికి? అందుకొరకే మిత్రులారా, దయచేసి రాత్రింబవళ్ళు ఉప్పు నూతలు కానీ ప్రతి గ్రామంలో కూడా రాత్రింబవళ్ళు ఈ మోసాన్ని, ఈ ఘోరాన్ని ఇదంతా కూడా ప్రజలకు వివరించి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ జెండా 100కు 60 కాదు, ఇంతకుముందు ఒక వక్త అన్నాడు 100కు 60 కాదు, 100కు 100 గ్రామాల్లో మన జెండానే ఎగరాలి. అవునా కాదా? అందరూ రెండు చేతులెత్తి ఒకసారి చెప్పండి, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై తెలంగాణ. కొంచెం ఎక్కువగా సమయం తీసుకున్నందుకు సభాధ్యక్షులు మర్రి జనార్దన్ గారికి క్షమాపణలు. Thank you.
ఇక్కడ వచ్చిన కార్యకర్తలను స్వచ్ఛందంగా గులాబీ జెండాను గుండెల్లో పెట్టుకొని ఎవరున్నా లేకున్నా గులాబీ జెండా ఖచ్చితంగా రేపు రాబోయే స్థానిక ఎలక్షన్లో మీ అండదండలతోటి, మీ యొక్క సహకారంతోటి ఖచ్చితంగా రేపు జరగబోయే సర్పంచ్ ఎలక్షన్లో, ఎంపీటీసీ ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రతి గ్రామంలో గులాబీ జెండా ఎగరేస్తాం. ఖచ్చితంగా మాకైతే మీ యొక్క సపోర్ట్ కావాలని చెప్పేసి మీరు అడుగుకుంటూ మీ యొక్క సహాయ సహకారం కావాలని చెప్పేసి ఇక్కడికి ఇంత పెద్ద నాయకులు వచ్చారు. ఏ రాత్రి అయినా క్షణమైనా.